ప్రియులారా, ప్రార్థన చేసుకుందాం. మమ్మలను మిక్కిలి ప్రేమిస్తున్న పరలోకపు తండ్రి, మీకే స్తుతులు స్తోత్రాలు చెల్లిస్తూ ఉంటున్నాం. ప్రతి ఉదయకాలపు ఆరాధనలో నాయన పాల్గొంటూ నీ యొక్క వాక్యాన్ని ధ్యానం చేస్తున్నటువంటి ప్రతి కుటుంబాన్ని, ప్రతి విశ్వాసిని కూడా దీవించి ఆశీర్వదించి నాయనా మమ్మలను నీ రక్షణలో కొనసాగటానికి కృప చేయమని యేసు ప్రభువారి పరిశుద్ధ నామమున వేడుకొనుచున్నాము తండ్రి, ఆమేన్.
నేనే వాడనై యుండగోరేదన్ యేసు ప్రియ రక్షక. నీవు చూపు ప్రేమను గాంచితిన్, నన్ను చేర్చు నీ దరిన్. నన్ను చేర్చు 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 రక్షక, నీవు పడ్డ సిల్వకు. నన్ను చేర్చు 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 రక్షక, గాయపడ్డ బ్రతకు. నన్ను ప్రతిష్ట పరచు నీ నాథ, నీదు కృప వల్లనే. నాదు నాత్మ నిన్ను నిరీక్షించు, నీ చిత్తంబు నాదగు. నన్ను చేర్చు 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 రక్షక, నీవు పడ్డ సిల్వకు. నన్ను చేర్చు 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 రక్షక, గాయపడ్డ బ్రతకు.
ప్రియులారా, ప్రభు పెరట శుభాలు. జన్మదినాలు, వివాహ దినాలు జరుపుకుంటున్న కుటుంబాలకు యేసుక్రీస్తు ప్రభు పరిశుద్ధ నామమున Pandu Prince and Sisters YouTube channel ద్వారా శుభాకాంక్షలు తెలియజేస్తూ ఉన్నా. మీ కొరకు ప్రార్థన చేస్తున్నా. దేవుడు మిమ్మల్ని దీవించునుగాక. మంచిదండి. మీరంతా క్షేమంగా ఉన్నారా? ఆరోగ్యంగా ఆనందంగా ఉన్నారా? దేవునికి వందనాలు చెల్లిందాం. అలాగనే ఈ యొక్క Pandu Prince and Sisters YouTube channel కొరకు కూడా ప్రార్థన చేయండి. ఎందుకంటే ప్రతి దినము, ప్రతి ప్రాతకాలము కూడా మరి యొక్క ప్రభు నామాన్ని ఘనపరచటానికి దేవుడిచ్చినటువంటి గొప్ప ధాన్యతను బట్టి దేవునికి వందనాలు. ఇంకా ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగనే మీ వంతు ఈ వాక్యాన్ని మరి మీరు మీ స్నేహితులకు, బంధుమిత్రులకు కూడా షేర్ చేయటం ద్వారా మీరు కూడా ఈ పరిచర్యలో భాగస్థులు మీరు కాగలరు, దీవించబడతారని కూడా ప్రేమతో నేను తెలియజేస్తున్నాను. దేవుడు మీకు తోడుగా ఉండునుగాక. ప్రియులారా, ఈ ప్రాతకాల ఆరాధన కొరకు దైవవాక్యాన్ని కలిసి చదువుకుందాం. అందరము కూడా పరిశుద్ధ గ్రంథాలు తెరచి యెషయా గ్రంథము 5వ అధ్యాయం మొదటి వచనాన్ని చదువుకుందాం. యెషయా గ్రంథము 5వ అధ్యాయం మొదటి వచనాన్ని కలిసి చదువుకుందాం. నా ప్రియుని గుర్చి పాడిదను వినుడి, అతని ద్రాక్ష తోటను బట్టి నాకు ఇష్టుడైనటువంటి వారిని గూర్చి పాడిదను వినుడి. సత్తువ భూమి గల కొండ మీద నా ప్రియునికి ఒక ద్రాక్ష తోట ఉండే. ప్రియులారా, మనం చదివినటువంటి ఈ వాక్య భాగం యెషయా గ్రంథం 5వ అధ్యాయం. ఈ వచనాలు మనం జ్ఞాపకం చేసుకుంటున్నప్పుడు దీనికి ఒక పేరు పెట్టబడింది. దీనిని ద్రాక్ష తోట గీతము అని చెప్పబడుతున్నది. చెబుతారా? ద్రాక్ష తోట గీతము అని చెప్పబడుతున్నది. ఈ అధ్యాయంలో చాలా సంగతులు ఉన్నాయి. అయితే ఈ యొక్క 5వ అధ్యాయంలో ఈ మొదటి వచనమును గుర్చినటువంటి కొన్ని ప్రాముఖ్యమైనటువంటి అంశాలు మనం ప్రాథమికంగా కలిసి పంచుకోవాలి. ప్రియులారా, దేవుని యొక్క వాక్యము చక్కగా ప్రారంభిస్తున్నది, నా ప్రియుని గూర్చి పాడెదను వినుడి. ఏంటండి చెప్పండి? నా ప్రియుని గూర్చి పాడెదను వినుడి. కాబట్టి ఈ యొక్క వాక్య భాగంలో మనం చూస్తూ ఉంటూ ఉన్నప్పుడు అతని ద్రాక్ష తోటను బట్టి నాకు ఇష్టుడైనటువంటి వానిని గూర్చి పాడెదను వినుడి. చక్కటి మాటలు ఇక్కడ వ్రాయబడుతూ ఉన్నట్లుగా చూస్తూ ఉంటూ ఉన్నాం. ఈ యొక్క 5వ అధ్యాయము మనము ఆలోచన చేస్తూ ఉంటూ ఉన్నప్పుడు అతడు అందరికీ కూడా ఒక పరిచయమైనటువంటి అలంకారాన్ని ఆయన తీసుకుని దానిని అలంకారప్రాయంగా ఆ మన పాఠకులమైనటువంటి మనకు బోధిస్తూ ఉంటూ ఉన్నాడు. మనం అనేకమైన సంగతులు మాట్లాడుకుంటూ ఉన్నప్పుడు కొన్ని విషయాలు కొంతమందికి గొప్పగా తెలియచేయటానికి అలంకారాలు వాడుతూ ఉంటాం. ఉదాహరణకు ఏదైనా ఒక వ్యక్తిని చూచినప్పుడు తన గొప్పతనాన్ని పొగడటానికి ఆయన ఇంద్రుడండి, చంద్రుడు అండి అని పొగుడుతూ ఉంటాం. అలాగునే ఎవరిదైనా అందము కొరకు, వారి అందచందాల కొరకు పొగుడుతూ ఉంటున్నప్పుడు కవి యొక్క చాతుర్యం ఆమె ముఖము చంద్రబింబం. వాటి కొరకు నేను వర్ణించటం లేదు, కానీ అలంకారము అనే దానికి అర్థాన్ని నేను తెలియజేస్తున్నా. కనుక ఈ యొక్క భాగములో మనం చూస్తూ ఉంటూ ఉన్నప్పుడు ఇది అలంకారప్రాయమైనటువంటి పాఠము మాత్రమే ప్రేక్షకులకు ఆయన బోధిస్తున్నాడు. ఈ ద్రాక్ష తోటలు వాటి పెంపకం విషయంలో ఎంత శ్రద్ధ తీసుకోవాలి, ఎంత ప్రయాసపడాలి అనే అంశాలు కూడా ఈ యొక్క భాగంలో మన కొరకు తెలియచేయబడుతున్నాయి. ద్రాక్షరసము తీయుట తూర్పు ప్రాంతాల్లో ఉన్నటువంటి మధ్యధరా ప్రాంతాలలోని జనులకు ఇదెంతో ప్రధానమైనటువంటి వృత్తి. కొన్ని చోట్ల మనం చూస్తూ ఉంటూ ఉన్నప్పుడు కొన్ని రకాలు పంటలు పండించుట వారికి ప్రాముఖ్యమైనటువంటిది. కొన్ని చోట్ల యాపిల్, కొన్ని చోట్ల గ్రేప్స్, అలాగనే కొన్ని చోట్ల గొర్రెల పెంపకాలు, ఇలాగా కొన్ని కొన్ని ప్రాంతాలు కొన్ని రకాలు ప్రాముఖ్యతకు గురి అవుతూ ఉంటాయి. అలాగనే ఇక్కడ ఆలోచన చేస్తూ ఉంటూ ఉన్నప్పుడు ఈ ద్రాక్ష తోటలు ఏ విధంగా ఎక్కడ అని ఆలోచన చేస్తూ ఉంటున్నప్పుడు తూర్పు ప్రాంతాల్లోని మధ్యధరా ప్రాంతంలోనే జనులకు ఎంతో ప్రధానమైనటువంటి వృత్తి అని తెలియచేస్తూ ద్రాక్ష తోటలు పెంచటంలో వీరు చాలా జాగ్రత్త వీరు వహిస్తూ ఉంటారట. ఎందుకంటే అడవి జంతువుల యొక్క తాకిడి ఇక్కడ వీరికి కలుగుతూ ఉంటుంది. కాబట్టి వాటిని పాడు చేయకుండా, అవి అన్యాక్రాంతం కాకుండా వాటి కొరకు ఎంతో శ్రద్ధను వారు వహించి కాపాడుకుంటారు అని తెలియజేస్తున్నాడు. ఈ ద్రాక్ష పండ్లు కాసిన తరువాత ద్రాక్ష పండ్లు కోతకు వచ్చే సమయంలో కూడా వారట దాని నుండి ద్రాక్ష రసాన్ని వారు తీసుకునే ఆ సమయంలోనట ఎంతో ఆనందంగా వారు పండుగను ఆచరిస్తారట. ఇది ఇశ్రాయేలు దేశంలో గుడారాల పండుగ తరువాత గుడారాల పండుగకు 7 దినాలకు ముందుగా ఇది వస్తూ ఉంటుంది. ఇది చాలా ప్రాముఖ్యమైనది. ద్రాక్ష తోట పంటకు వచ్చినప్పుడు కోత కోసేటప్పుడు కృతజ్ఞతాభావాన్ని కలిగి ఉంటారు. గుడారాల పండగకు ముందుగా 7 దినాలకు ముందుగా ఇది జరుగుతూ ఉంటుంది అని చెబుతూ ఉన్నారు. ఆ రోజు వారికి కృతజ్ఞతా దినం. మనం ఏం చేస్తామంటే ఒక మ్యారేజ్ డే కానీ, బర్త్డే కానీ, ఒక హౌస్ డెడికేషన్ డే కానీ వాటిని జ్ఞాపకం చేసుకుని మరలా అదే సంవత్సరం అదే తేదీ వచ్చేటప్పుడు కృతజ్ఞత ఆరాధన జరుపుకుంటాం. వీరికి అలా కాకుండా ప్రతి సంవత్సరము కూడా ఎప్పుడైతే ద్రాక్ష తోట ఈ పంట కోతకు వస్తుందో ఆ కోత కోసే దినమట ఇది కృతజ్ఞతా పండుగగా వారు జరుపుకునే సెలవు దినంగా కూడా వారు ప్రకటిస్తారట ఆ రోజు. ఈ ద్రాక్ష తోట వారికి ఆశీర్వాదాలకు, అభివృద్ధికి అది ఆ దేశ ప్రజలకు అది పెద్ద సూచనగా ఉంటూ ఉంటుందట. పంట పండింది ఈ సంవత్సరం, దాన్ని పంట కోస్తూ ఉన్నాం కాబట్టి ఇది దేశాభివృద్ధి, ఇది ప్రజల యొక్క అభివృద్ధి అని వారు గొప్పగా చెప్పుకుంటూ ఉంటారట.
ఈ ద్రాక్ష తోటలను నిండుగా పండినప్పుడు, ఫలించినప్పుడు అవి దేవుని ఆశీర్వాదానికి ప్రతీతిగా ఉన్నాయి అనేవారు ఉప్పొంగిపోతూ ఉంటారు అని తెలియజేస్తూ ఉన్నారు. దేవునితో ప్రజలకున్నటువంటి సంబంధ బాంధవ్యాలు బోధించటానికి కానీ ఈ యొక్క యెషయా ఈ యొక్క ఉపమానాన్ని ఆయన వాడుకుంటూ ఉన్నాడు అనే మాటలు జ్ఞాపకం చేస్తాం. అంటే ఈ భాగములో మరి ఒకసారి ఆలోచన చేస్తూ ఉంటూ ఉన్నప్పుడు వారు ఇక్కడ తూర్పు ప్రాంతాల్లో, మధ్యధరా ప్రాంతాల్లో ఉన్నటువంటి జనులు, వారికి ప్రధానమైన వృత్తి అది నాటుతూ ఉంటారు. ఏవి కూడా వాటిని తినివేయకుండా, పాడు చేయకుండా కాపు కాస్తూ ఉంటారు. వారు శ్రమ పడుతూ ఉంటారు. అది పంటకు వచ్చిన తరువాత అది వారికి ఆశీర్వాదము, అభివృద్ధి అని భావిస్తారు. ఇది ఇశ్రాయేలు దేశంలో గుడారాల పండుగకు 7 రోజుల ముందుగా అది వస్తుంది. అది కృతజ్ఞతా దినం, సెలవు దినముగా వారు ప్రకటిస్తారు. కాబట్టి ఈ 5వ అధ్యాయము దీనికి ఉన్నటువంటి టైటిల్ ఈవేళ ద్రాక్ష తోట గీతము అని. మన జీవితాల్లో కూడా మన తండ్రి అయిన దేవుని యొక్క ఉద్దేశ్యం ఏమిటని ఆలోచన చేస్తే మన యొక్క ఆత్మీయ స్థితి, మనము కూడా ఫలాలు ఫలించాలి అని ప్రభు ఆశిస్తూ, అటువంటి ఫలములు మనము ఒకవేళ ప్రభుకి అందించినప్పుడు, ఫలభరితమైన జీవితాలు జీవించినప్పుడు మనము కూడా దేవుని యెడల కృతజ్ఞతాభావము కలిగి ఉండాలి. అలాగ ఉండటానికి దేవుడు తన పరిశుద్ధాత్మ కూడిన మనపై మెండుగా కుమరించునుగాక. ఆమేన్. ప్రార్థన. పరిశుద్ధుడా, నీకు వందనాలు. ఈ ద్రాక్ష తోట గీతాన్ని ధ్యానం చేశాం. వారి యొక్క వృత్తిలో ఇది ప్రాముఖ్యమైన భాగం. ఇది వారి ఫలింపు ఆశీర్వాదానికి సూచనగా ఉంది. ఈ భాగం అలంకారప్రాయంగా తెలియచేసింది. నాయనా, ఇదిగో నీ ప్రజలమైన మేము కూడా ఇటువంటి మంచి ఫలాలు ఫలించాలని నువ్వు ఎదురు చూస్తూ ఉంటూ ఉన్నావు. ప్రభువా, ఈ యొక్క మేము కూడా మా జీవితాల్లో మేము ఆత్మీయంగా ఫలించినప్పుడు నీ కృతజ్ఞతను కనపరిచినట్లు కృప చేయమని, జన్మదినాలు వివాహ దినాలు జరుపుకుంటున్న కుటుంబాలను ఆశీర్వదించమని, ఎండల తీవ్రతను దూరపరచమని యేసు నామమున వేడుకొంచున్నాం తండ్రి, ఆమేన్.
పరలోకమందున్న మా తండ్రి, నీ నామం పరిశుద్ధపరచబడునుగాక, నీ రాజ్యం వచ్చునుగాక, నీ చిత్తం పరలోకమందు నెరవేరుచున్నట్టు భూమి అందు నెరవేరునుగాక.
మా అనుదిన ఆహారము నేడు మాకు దయచేయము. మా ఎడల అపరాధం చేస్తున్న వారిని క్షమించిన ప్రకారముల అపరాధం క్షమించము. శోధనలోని తేక కీడును తప్పించము. రాజ్యము, శక్తియు, మహిమ నిరంతరము నీవే ఉన్నవి. ఆమేన్. మన పరమ తండ్రి అయిన దేవుని యొక్క ప్రేమయు, ప్రభువైన యేసుక్రీస్తు ప్రభు కృపయు, పరిశుద్ధాత్మ యొక్క అన్యోన్య సహవాసము ఆరాధిస్తున్న ప్రతి కుటుంబానికి, విశ్వాసికి తోడుగుండి సంరక్షించి కాపాడునుగాక. ఆమేన్.